భక్తులందరూ హరే కృష్ణ. మనిషి చేసే పాపం కానీ పుణ్యం కానీ, ఈ పాప పుణ్యాలకి సాక్షులు 14 మంది. ఈ 14 మంది సాక్ష్యం చెప్తారు. ఈ లోకంలో సాక్ష్యం చెప్పే వాళ్ళకి ఏదో ఒకటి లంచం ఇచ్చి తప్పుడు సాక్ష్యాలు చెప్పిస్తారు. కానీ ఈ 14 మంది లంచాలు తీసుకోరు. ఈ 14 మంది మనం చేసిన పాపం కానీ పుణ్యం కానీ ఎప్పుడైనా సరే ప్రతి క్షణం వీరు సాక్షులుగా ఉంటారు. ఈ 14 మంది ఎప్పుడైతే మనం ఈ శరీరాన్ని వదిలినప్పుడు ఈ 14 మంది చెప్తారన్నమాట. నిజానికి చూడండి, ఏదన్నా పాపం చేయడానికి చేస్తున్నప్పుడు నన్ను ఎవరు చూడటం లేదు అని అనుకుంటారు. ఎలా? పిల్లి పాలు తాగుతూ ఉంటుంది, నన్ను ఎవరు చూడటం లేదు అని అనుకుంటుంది. పాపం చేసేటప్పుడు ఎవరు చూడటం లేదు నన్ను అని అనుకుంటారు. నిజానికి ఈ 14 మంది సాక్ష్యం చెప్తారు. ఒకవేళ మంచి పని పుణ్యం చేసేటప్పుడు నలుగురు చెప్పి చేస్తాము, చేసేటప్పుడు చెప్తాము, చేసిన తర్వాత కూడా చెప్తాము, అందరిని పిలుస్తాము, ఇలా ఇలా మేము ఇక్కడ దానం ఇచ్చామండి, మళ్ళీ అక్కడ అడ్రస్, పేరు, కొడుకు, మనవడు అందరి పేర్లు రాసేస్తాము, ఇలా మేము దానం ఇచ్చేస్తాము, ఏదో ఒక పుణ్యకర్మ చేస్తాము. నిజానికి ఈ 14 మంది సాక్షులు మనం చేసుకునే ఏ కర్మ అయినా సరే, పాపం కానీ పుణ్యం కానీ. ఎవరు ఆ 14 మంది? మొట్టమొదటి సూర్యుడు, రెండో ఆయన అగ్ని, మూడో ఆయన ఆకాశము, నాలుగవది వాయువు, ఐదవది ఇంద్రియాలు, ఆరవది చంద్రుడు, ఏడవది సంధ్య, త్రిసంధ్య అని అంటాం కదా, ఎనిమిదవది రాత్రి, తొమ్మిదవది పగలు, 10వది దిశలు. 4 దిశలు, 4 కోణాలు, మళ్ళీ పైన కింద, మొత్తం కలిపి 10 దిశలు. 11వది జలం, 12వది పృథ్వీ, 13వది కాలం, 14వది స్వయంగా ధర్మం. ఈ 14 మంది సాక్ష్యం చెప్తారు. ఈ వ్యక్తి ఈ పని చేశాడు. ప్రతి క్షణం కూడా వీరు నోట్ చేసుకుంటూ ఉంటారు. కనుక ఎటువంటి లంచానికి లొంగరు వీరు. మనం చేసింది చేసినట్లుగా వీరు చెప్తారు. అంతెందుకండి, ఈ 14 మందిని అక్కడ పెట్టండి. మన యొక్క అంతరాత్మ మనం చేసే ప్రతి కర్మకు కూడా సాక్ష్యం.
మీరు ఏదన్నా కర్మ చేస్తున్నారు, నిజానికి అది పాపమైతే అంతరాత్మ ప్రతిసారి మిమ్మల్ని చెప్తూ ఉంటుంది. ఒకవేళ మంచి దారికి వెళ్ళడానికి మీరు నిర్ణయించుకుంటే, మీ బుద్ధి మంచిదైతే వెంటనే అంతరాత్మ, లోపల ఉన్న అంతరాత్మ చెప్పే మాటల్ని మీరు వింటారు. అరే రే, ఇది తప్పు చేస్తున్నావు నువ్వు, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని అంతరాత్మ చెప్తూ ఉంటుంది. అంతరాత్మ, మన యొక్క అంతరాత్మే సాక్ష్యం. ఈ 14 మంది ఎలాగో సాక్షులు. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.